ఓం శాంతి. అమృతధార కార్యక్రమానికి ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మానవులు ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో పరిస్థితులు, ఒడిదొడుపులు అనేది వస్తూనే ఉంటాయి. అయితే ఈ పరిస్థితులను దాటాలి అంటే మనకి మానసిక శక్తులు అవసరం. అన్నిటిలో ముఖ్యమైనది సహన శక్తి. అయితే ఈరోజు మనం సహన శక్తి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. ప్రతిసారిలాగే మనతో ఉన్నారు బ్రహ్మకుమారి శశికళ అక్కయ్య గారు. వారికి గాడ్లీవుడ్ స్టూడియోలో స్వాగతం చేద్దాము. అక్కయ్య గారు, మీకు మా స్టూడియోలో హృదయపూర్వక స్వాగతం. ఓం శాంతి.
ఓం శాంతి.
అక్కయ్య, సహనశక్తి అంటే ఈ మాతృత్వానికి చిహ్నంగా మనం చూపిస్తాము. అయితే సహనశక్తి ప్రతి ఒక్కరికి అవసరం. అది దాన్ని ఎలా వర్ణిస్తాం మనం? ప్రతి ఒక్కరిలో సహనశక్తి అనేది అయితే ఉంటుంది. అయితే పర్సంటేజెస్లో డిఫరెన్స్ అయితే ఉంటుంది. దాన్ని ఎలా వర్ణించాలి మనం?
వాస్తవానికి సహనము అనే ఈ గుణము లేదా సహనశీలత అనే గుణము లేదా సహన శక్తి ద్వారా మానవుల యొక్క వ్యక్తిత్వం చాలా ఉన్నతంగా కనిపిస్తుంది అనమాట.
అవును.
ఇది జీవితంలో చాలా అవసరమైనటువంటి గుణం అనండి లేదా శక్తి అనండి. అంటే ఈ రోజు జనరేషన్లో ఇది తక్కువగా మనం చూస్తూ ఉన్నాము. సహనము అనేటటువంటి గుణాన్ని మనం ఓర్పు అని కూడా చెప్తూ ఉంటాం.
తప్పకుండా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ఒక చిన్న కొంచెం ఓర్పు అంటే ఏదైనా సిచ్యువేషన్ వస్తే చాలు ఇరిటేట్ అయిపోవడము ఇవన్నీ కామన్ గా ఉంటుంది.
ఇరిటేట్ అయిపోతూ ఉంటారు, ఓర్పు కోల్పోతూ ఉంటారు.
అవును. అవును.
సహనము, ఓర్పు ఈ రెండు చాలా దగ్గరగా ఉన్నటువంటి, దగ్గర సంబంధం ఉన్నటువంటి గుణాలు. ఈ ఓర్పు అనే దానికి వ్యతిరేకంగా మనం ఈ రోజు జనరేషన్ లో చూస్తున్నాం తొందరపాటు, దుడుకుతనం అనేది. దీని కారణంగా మనం చాలా వరకు పరిస్థితుల్లో ఫెయిల్ అయ్యేటటువంటి సిచ్యువేషన్స్ కూడా చూస్తూ ఉన్నాము.
కంగారు పడి డెసిషన్స్ తీసుకోవడం.
కంగారుగా డిసిషన్స్ తీసుకోవటము, కంగారుగా మనం స్టెప్ తీసుకోవటం, దాని కారణంగా సరైన డిసిజన్ లేక మనం మన కార్యక్షేత్రంలోని సఫలత పొందలేకపోవటం, సక్సెస్ కాలేకపోవటం అనేది జరుగుతుంది.
అవును.
చాలా వరకు పరిస్థితుల్లో సహనం వహించటం వలన దాని రిజల్ట్ లేటుగా వచ్చినప్పటికి కూడా చాలా మధురమైనటువంటి రిజల్ట్, శాశ్వతమైన రిజల్ట్ ఉంటుంది.
అయితే ఎప్పటి వరకు సహించాలి అనేది ఒకటి ఉంటుంది కదా, ఒక మాక్సిమం అంటే ఒక లిమిట్ ఉంటుంది ప్రతి ఒక్కరికి.
దానికోసం
ఎలా తెలుస్తుంది మనకి?
అంటే ఎలాగ ఎంతవరకు సహించాలి, దానివల్ల మనకి బెనిఫిట్ వస్తుందా రాదా?
సహించటానికి అనే దానికి లిమిట్ లేదు. అదే ఒక తల్లిలో గుణం చూస్తూ ఉంటాం. ఒక మాతృమూర్తిలో ఉన్నటువంటి సహనంలో దానికి ఒక హద్దులు, లెక్క అనేది ఉండదు.
అవును,
సహిస్తూనే ఉంటుంది, సహిస్తూనే ఉంటుంది. అందుకని ఆ తల్లి నుండి పొందేటటువంటి పాలన ఇంకెవరి నుండి మనం పొందలేం.
పొందలే. అవును,
తల్లి ఇచ్చేటటువంటి ఆ పాలన, ఆ ప్రీతి అన్కండిషనల్.
అది అన్కండిషనల్.
సహనం అనేది కూడా అటువంటిదే. మనం అనుకుంటాం ఎన్నిసార్లు సహించాలి, ఎన్నిసార్లు సహించాలి, నా సహనానికి ఇంకా హద్దు లేదా, ఇంకా ఇంతటితో నేను సహనాన్ని వదులుతున్నాను అని కూడా కొంతమంది 99 సార్లు సహించాను, 90 సార్లు సహించాను, 99 సార్లు, 100 సార్లు సహించాను. కానీ ఒక్కసారి అసహనం మనం చూపించేటప్పటికీ, సహనాన్ని కోల్పోయేటప్పటికీ ఈ 99 సార్లు సహించినటువంటి దాని రిజల్ట్ కూడా వ్యర్థమైపోతుంది అన్నమాట.
వ్యర్థమైపోతుంది. అవును.
అందుకని సహనానికి లిమిట్ అనేది లేదు. ఎంత మనం సహనం వహిస్తూ ఉంటామో అంతే మన మూర్తిలో విలువ అనేది పెరుగుతూ ఉంటుంది.
అయితే ఎందుకు సహించాలి? ఎందుకు మనం పాయింట్ మనం పెడుతున్నాం కదా, మనకి ఏదైనా మనకు నచ్చకపోతే అది మనం చెప్తున్నాము. సో మనం ఎందుకు సహించాల్సిన అవసరం ఏంటి?
సహించాల్సిన అవసరం ఏంటి అంటే, సహించటం వలన మన చుట్టూ వాతావరణంలోని ఒక ప్రశాంతత అనేది ఏర్పడి ఉంటుంది. మన సంబంధాలలో, చుట్టూ వాతావరణంలోని ఒక విఘ్నాలు అనేవి లేకుండా పరస్పర సంబంధాలు మధురంగా ఉంచుకోవటం అనేది చాలా హెల్ప్ అవుతుంది సహనం వహించడం వల్ల. అంటే మనం సహనం వహించడంలో కూడా ఎన్ని రకాల పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయంటే, ఒకటి శారీరకంగా మనం సహించాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి.
అవును.
ఒక చిన్న రోగం వచ్చేటప్పటికే చాలా అంటే ముఖంలో ఫీలింగ్స్ మారిపోతూ ఉంటాయి.
అవును.
చాలా తొందర పడిపోతూ ఉంటారు. ఏమైపోతాం ఏమైపోతామో అనే గాబరా, భయం, ఆందోళనకు గురి అవుతూ ఉంటారు. దాంతో ఒక చిన్న అనారోగ్యం కూడా పెద్దదిగా తయారై కూర్చుంటుంది.
తప్పకుండా.
మనం శరీర అనారోగ్యాన్ని కూడా, శూలం లాంటి వ్యాధిని ఒక చిన్న ముళ్ళు గుచ్చింది వెళ్ళిపోయింది అన్నట్ల మన ముఖంలో కనిపించని విధంగా దాన్ని మనం సహించినప్పుడు ఒక పెద్ద వ్యాధి కూడా చిన్నదిగా మారి అది పూర్తిగా సమాప్తి అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట.
అంటే సహనశక్తి ఉంటే మనకి
ఇక్కడ మెడిటేషన్ చేసే వ్యక్తుల్లో ముఖ్యంగా అది ఎవరైతే బాగా మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళ శరీరం నుండి సాక్షిగా ఉండి వాళ్ళ అనారోగ్యాన్ని వాళ్ళు చూస్తూ ఉంటారనమాట.
అప్పుడు చిన్నదైపోతుంది అంటే తగ్గిపోతుంది త్వరగా అంటారా?
అందరికీ వచ్చేలాంటి వ్యాధి అయినప్పటికీ దాని నొప్పి, బాధ మన మనస్సు మీద దాని ప్రభావం తక్కువగా ఉంటుంది సహనం వహించినప్పుడు. ఈ విధంగా శారీరకంగా వచ్చే పరిస్థితుల్ని సహించాల్సినటువంటి విషయం ఉంటుంది. తర్వాత వచ్చే విషయాలు ఏంటంటే సంబంధాలు. ముఖ్యంగా మన సంబంధాల్లోని ఒక రకమైనటువంటి సంబంధాలు కుటుంబ సంబంధాలు మనం ఏదైతే మన ఇల్లు, బంధుమిత్రుల మధ్య ఎక్కువగా మసులుతూ ఉంటామో, ఇంకా రెండో రకమైనటువంటి సంబంధాలు మన డ్యూటీ, వ్యవహారం, కార్యక్షేత్రంలో వచ్చేటటువంటి ఉండే సంబంధాలు.
అవును.
రెండు రకాల సంబంధాల్లో కూడా మనకి మాన అవమానాలు, నిందాస్తుతులు, జయ పరాజయాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి.
తప్పకుండా వస్తాయి. అవును.
వీటన్నింటినీ కూడా మనం సహించి ముందుకెళ్ళినప్పుడే సంబంధాల్లో కూడా మనం సరళమైన సంబంధాలు ఏర్పరచుకోగలం. సంబంధాల్లో ముఖ్యంగా సరళత అనే గుణం అవసరం.
అవును.
సరళత అంటే సహజంగా మనం శత్రువులతోనైనా మిత్రులతోనైనా త్వరగా కలిసిపోగలిగే గుణం.
తప్పకుండా. త్వరగా కలిసిపోవడం, క్షమించేసేయడం.
అది రావాలి అంటే కూడా సహనం అనేది అవసరం మనకి. సహనం అనేది ఎప్పుడైతే ఉంటుందో క్షమించగలం మనం. సంబంధాలలో ఏర్పడే ఈ రకరకాల పరిస్థితుల్లో క్షమించటము, వాటిని మన మనసులో ఇముడ్చుకోవటం అనేది జరుగుతుంది. దాంతో మన మూర్తిలో ఒక విలువ అనేది తయారవుతుంది. దాన్ని పర్సనాలిటీ డెవలప్మెంట్ అని అంటారు, లేదా మన వ్యక్తిత్వ ఉన్నతి, వ్యక్తిత్వ వికాసం అని కూడా చెప్తారు. ఈ గుణాల ద్వారా మన వ్యక్తిత్వంలో ఒక ఔన్నత్యం అనేది కనిపిస్తుంది అనమాట. పూర్వం మనకి పెద్దలు ఇటువంటి కథలు చిన్న పిల్లలకి ప్రతిరోజు కూడా సాయంత్రం సమయాల్లోని, పడుకునే సమయాల్లోని కథలు చెప్పేవారు పూర్వం పెద్దవాళ్ళు. ఆ కథల ద్వారా ఇటువంటి మోరాలిటీ పిల్లలకి అలవాటు పడేది.
అవును.
సహనం వహించాలి, ఓర్పు ఉండాలి. ఈ రోజుల్లో మనం చూస్తూ ఉంటాము, వృద్ధులు నడవలేని వాళ్ళు లైన్లో నిలబడి ఉంటే యుక్త వయసు వాళ్ళు తొందరపడి ఈ వృద్ధులకి సహాయం చేసి ముందుకు తీసుకెళ్ళడానికి బదులు మేము ముందుండాలి అని ఆతృత అనేది చూస్తూ ఉంటాం మనం.
వాళ్ళే వెళ్ళి ముందుకొచ్చాడు. అవును. అవునవును.
అంటే ఈ రోజు జనరేషన్ లో ఆ ఓర్పు అనేది నశించిందని తెలుస్తుంది. దానివలన పరస్పర సహయోగ భావాలు కూడా సమాప్తి అయిపోతూ ఉన్నాయి.
అదనే కాదు, అంటే కొంచెం ఇది టైం మేనేజ్మెంట్ విషయం అక్కడ వృద్ధులకి ముందు ఇవ్వాలి. కానీ ఏమవుతుందంటే వీళ్ళకి సమయం యొక్క విలువ, అంటే సమయం మాకు ఇంపార్టెంట్ అని తెలిసి వాళ్ళు ముందుకు వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది యూజువల్గా. అంటే సహనత కంటే కూడా టైం వాల్యూ ఎక్కువ ఇస్తూ ఉంటారు.
టైం యొక్క వాల్యూ ఉండొచ్చు, కానీ ఒక 2 నిమిషాలు మనం వాళ్ళకి సహాయం చేసినంతలో అంటే సమయం యొక్క విలువతో పాటు మనకన్నా పెద్దల పట్ల గౌరవము అనేది, వాళ్ళ పట్ల సహాయం చేసే భావాలు అనేవి కూడా చాలా అవసరమే అనేది కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం. భలే ఈ రోజుల్లో ఈ సమయము ఇది మెకానికల్ లైఫ్ అయిపోయింది, అంటే పరుగులు తీసే సమయమే అయినప్పటికీ కూడా మనము సమయానికి మన పనులు చూసుకుంటూ కూడా పెద్దల పట్ల గౌరవం, సహయోగ భావన అనేది కూడా మనలో ఉన్న ఒక వినయము, సహనము అనే దానికి తెలియచేస్తుంది అనమాట.
అవును.
సహనము అనేది ఒక చిన్న ఇంటిలో ఉన్న సంబంధాల నుండి తీసుకుని, ఒక సుఖవంతమైన కుటుంబ నిర్మాణ కార్యక్రమం నుండి తీసుకుని, ఒక పెద్ద శ్రేష్ఠ సమాజాన్ని, ఒక శ్రేష్ఠ ధర్మాన్ని, శ్రేష్ఠ రాజ్యాన్ని స్థాపన చేసే వరకు కూడా సహన శక్తి అనేది ఎప్పుడైతే ఉంటుందో ఒక శ్రేష్టమైన కుటుంబం, ఒక సుఖప్రదమైన కుటుంబం. అలాగే సహన శక్తి ద్వారానే ఒక శ్రేష్ఠ ధర్మాన్ని స్థాపించగలిగే ధర్మపితలు కూడాను.
అవును.
అంటే ధర్మపితల యొక్క వాళ్ళ చరిత్రలో కూడా మనం వింటూ ఉంటాము. జీసస్ క్రైస్ట్ కూడా ఎన్నో పరిస్థితులను సహించిన తర్వాతనే క్రైస్తవ ధర్మ స్థాపన చేయగలిగారు.
అవును. గురునానక్ ప్రతి ఒక్కరూ సహించే ధర్మస్థాపన జరిగింది.
గురు నానక్ కానీ మహాత్మా గాంధీజీ కూడా ఒక రాజ్య స్థాపన చేయటం కోసం ఎన్నో పరిస్థితుల్ని సహించాల్సి వచ్చింది.
అవును.
కాబట్టి సహనం వహించడం ద్వారా మనం
అందుకనే చరిత్రలో అలా నిలిచిపోయారు వాళ్ళు, పెద్దవాళ్ళు.
సహనం వహించడం ద్వారా ధర్మ స్థాపన కార్యానికి మనం ఆధారం కాగలం. ధర్మం అనేది కేవలం బాహ్యంగా ఒక రిలీజన్, ఒక మతము అని చూపించేది కాదు. మన జీవితంలో ఒక ఉన్నతమైన ఆచరణ కలిగి ఉండడాన్ని, ఒక ఉన్నతమైనటువంటి ధారణలు కలిగి ఉండడాన్ని కూడా ధర్మం అంటాం.
ధర్మం అని అంటారు. అవును.
కాబట్టి మన జీవితంలో కూడా ఒక ధర్మం స్థాపన ఉండాలన్నా దానికి ఆధారం సహనం అన్నమాట. ఈ సహనము అనే విషయంలోనే నాకు ఒక స్టోరీ గుర్తొస్తూ ఉందన్నమాట. అంటే చాలా వరకు మనం ఎవరైనా మనల్ని అవమానపరిచినప్పుడు, మనల్ని పదే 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 క్షణ క్షణం మన ఎదురుగా అటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి.
కించపరిచినప్పుడు. అవును.
అవమానపరచటం అనేది, కించపరచటం అనేది, మనం తలదించుకొని ఎన్ని రోజులు అలా వాళ్ళ మాటల్ని సహిస్తామని. కానీ దానికి ఒక కథ నాకు గుర్తొస్తుంది ఈరోజు. ఒక గులాబీ చెట్టు ఉండేదన్నమాట. ఎప్పుడు కూడా గులాబీ పూలతో నిండుగా, ఆ గులాబీలు చాలా అంటే ఆనందంగా ఉండేవి. అందరూ మమ్మల్ని చాలా ప్రేమిస్తారు, ఇష్టపడతారు, పూజలో ఉపయోగిస్తారు అని. ఆ గులాబీ చెట్టు చుట్టూ కూడాను నల్లటి రాతి పలకలు ఉండేవన్నమాట. ఆ నల్ల రాళ్లను చూసి ఈ గులాబీలు ఎప్పుడు కూడా కించపరుస్తూ ఉండేవి, అంటే ఇన్సల్ట్ చేసేలా మాట్లాడుతూ ఉండేవి. చూడు, నువ్వు కురూపివి, ఒక రాయి అయి ఉన్నావు, అందుకే నీకెవరు విలువ ఇవ్వరు, కాళ్లతో తొక్కి వెళ్ళిపోతారు, నా సుగంధాన్ని తీసుకుంటారు, ఆస్వాదిస్తారు సుగంధాన్ని, నన్ను ఎంతో ప్రేమిస్తారు, నన్ను ఎంతో గౌరవిస్తారని గులాబీ ఎప్పుడు కూడా నల్లరాయితో మాట్లాడుతూ ఉండేది, అవమానపరుస్తూ. నల్లరాయి అలానే కామ్గా ఉంటూ సహిస్తూ ఉండేది. ఒకరోజు ఆ ఊర్లోని ఒక మందిరం కట్టాల్సి వచ్చిందనమాట. శిల్పకారి ఆ నల్లరాయిని తీసుకుని వెళ్ళి మూర్తిని తయారు చేయటం జరిగింది.
ఊరంతా కూడా ఊరేగింపు చేసి ఆ విగ్రహాన్ని మందిరంలో తీసుకెళ్లి స్థాపించారు, ప్రతిష్ఠ చేశారు.
స్థాపించారు.
ఆ రోజు ఈ గులాబీ పూలను తీసుకెళ్లి ఆ మూర్తి పాదాల దగ్గర అర్పించి పూజించారనమాట.
పాదాల్లో పెట్టారు. ఏ గులాబీ అయితే కించపరిచిందో
ఏ గులాబీ అయితే అవమానపరిచిందో, కించపరిచిందో
ఇప్పుడు పాదాల దగ్గర ఉంది అది.
పాదాల దగ్గర ఉంది. అప్పుడు గులాబీకి తన స్థానం ఎక్కడుందనేది అర్థమైంది. ఎన్ని రోజులు కూడా ఏమీ మాట్లాడకుండా ఉన్నటువంటి, సహించినటువంటి ఒక నల్ల రాయి, ఒక రాతి పలక ఈ రోజు ఒక కోట్ల జనాలతో పూజ పొందేటటువంటి ఒక పూజనీయ మూర్తిగా, విలువైన మూర్తిగా.
సహించింది ఆ రాయ. అవును. ఒక మంచి మూర్తిగా తయారయ్యి. అవును.
తనెప్పుడు కూడా అనుకోలేదు, ఊహించలేదు, తనెప్పుడు కించపరచలేదు గులాబీని. కానీ ఒకరోజు గులాబీ యొక్క స్థానం ఆ మూర్తి ఎదురుగా తక్కువ కావాల్సి వచ్చింది.
ఆ సహన శక్తి ఉండడం మూలానే అంత పూజనీయంగా అయింది ఆ రాయ.
అంటే అన్ని రోజుల సమయంలో కూడా ఓర్పు వహించి సహించి చెప్తారు కదా, వెయిట్ అండ్ సీ, ఆగండి, సమయం కోసం ఎదురు చూడండి, సమయమే నిరూపిస్తుంది ఎవరి విలువ ఏంటి అనేది,
అవును.
ఎవరు ఏంటి అనేది. అలా మన లైఫ్ లో కూడా ఎన్నో పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా సంబంధాల్లో ఇటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి.
అవును, డెఫినెట్గా.
ఒక కుటుంబ సభ్యుల మధ్య కానివ్వండి, ఈ రోజుల్లో అయితే తల్లి పిల్లల మధ్య కూడా ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలు కూడా వెక్స్ అయిపోతున్నారు. ఈ సహనం అనేది లేకపోవడం వల్లే చిన్న చిన్న విషయాల్లోనే సూసైడ్ చేసుకోవాలనే ఆలోచనలు రావడం, దీనివల్ల నష్టపోయేది ఎవరు ఉండరు, వాళ్ళే నష్టపోతారు. కానీ క్షణిక ఆవేశం అనేది మనలో ప్రవేశిస్తుంది సహనం లేని సమయంలోని.
అయితే ఈ ఆవేశం తగ్గాలి, సహనం పెరగాలి అంటే ఏం చేయాలి మనం?
దానికోసం మన మన మనని మన అవగాహన మనం చేసుకోవటం, మన విలువలను మనం చింతన చేయటం అనేది చాలా అవసరం. మన విలువలను మనం తెలుసుకుని చింతన చేయాలి అంటే దానికి ఒక ఈశ్వరీయ జ్ఞానము అనేది, మెడిటేషన్ అనే సాధనలో ఏంటంటే రోజుకి ఒక గంట కాలమైనా కూర్చొని మన ఇన్నర్ ఎనర్జీని మనం చూసుకోవటం, మన ఇన్నర్ వాల్యూస్ ని మనం తెలుసుకోవటం, వాటిపైన మనం మననం చేయటం అనేది జరుగుతుంది అనమాట మెడిటేషన్ లో. మన విలువ మనకి ఎప్పుడైతే అర్థమైందో ఆటోమేటిక్గా మనలో సహనం అనేది వస్తుంది. దాన్ని సెల్ఫ్ రెస్పెక్ట్ అంటారు, స్వమానం అంటారు. స్వమానంలో ఉండగలిగే శక్తి మనకి పెరుగుతుంది ఈశ్వరీయ జ్ఞానం ద్వారా. ఎప్పుడైతే స్వమానంలో ఉండగలిగే శక్తి మనలో పెరిగిందో ఆటోమేటిక్గా మనం సహనం వహించగలం. ఒక పళ్ళతో నిండుగా ఉన్నటువంటి చెట్టు చూడండి, అది ఎప్పుడు కూడా వంగి ఉంటుంది.
వంగి ఉంటుంది. అవును.
దాని కింద ఉండే వాళ్ళకి చాలా నీడ వస్తుంది, చల్లదనాన్ని ఇస్తుంది.
రాయి విసిరినా సరే పండిస్తుంది.
రాయి విసిరినా కూడా తీయని పళ్ళతో అది కడుపు నింపుతుంది, నోటిని మధురం చేస్తుంది. అలా మనలో కూడా ఎప్పుడైతే సర్వ సద్గుణాలతో సంపన్నంగా ఉండే ఒక వ్యక్తిత్వం తయారవుతుందో ఆటోమేటిక్గా సహనం అనేది, వంగి ఉండడం అనేది వస్తుంది.
మనం వంగి ఉండడం వల్ల మనం తక్కువైపోయాము అనుకోవటం తప్పు.
తప్పు. అవును.
మనం ఎప్పుడు తక్కువ కాము వంగి ఉండడం వలన. మనం ఒకరికి ఇచ్చే దాతగా ఉండే గుణం అది.
అక్కే చాలాసార్లు మనం సహిస్తున్నాము అంటే ఇలా ఓడిపోయినట్టుగా కూడా మనకు అనిపిస్తూ ఉంటుంది కదా, మనం ఓడిపోయాము అని, అందుకని సహించాల్సిన అవసరం వస్తుంది అని.
మనం ఓడిపోయినట్లా అనిపించినా ఒకసారి ఓడిపోయినట్లు ఉండొచ్చు, 2 సార్లు, 3 సార్లు, 10 సార్లు. కానీ తర్వాత కాలంలోని శాశ్వతంగా మన గెలుపు అనేది ఉంటుంది. మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, శాశ్వతమైనటువంటి రిజల్ట్ నాకు కావాలా, లేదా ప్రస్తుతం నేను గెలవటం అనేది కావాలా? అది మనం నిర్ణయం తీసుకోగలిగితే ఆ సమయంలో మనం సహించగలం. ఇది మనం అనుభవం చేయడంతో తెలుసుకోవాల్సిన విషయం. మనం ఒకసారి, 2 సార్లు, 10 సార్లు సహించాం, దాని తర్వాత ఒక మంచి రిజల్ట్ మన లైఫ్ లో వచ్చింది, ఒక మంచి ఉన్నత స్థాయికి మనం వెళ్ళగలిగా నెక్స్ట్ స్టెప్ లో, దాంతో మనకు అనుభవం అవుతుంది సహనం అనేది నా జీవితంలో చాలా రిజల్ట్ ఇచ్చింది అనేది. కాబట్టి ఇది అనుభవం చేసి మనము చూడాల్సిన విషయం.
అయితే ఎటువంటి పరిస్థితుల్లో మనకి సహనం కావాలి?
ఇది చెప్పుకునేది కాదు. సహనం కావాలి.
ఎటువంటి పరిస్థితుల్లో? ఎందుకంటే ప్రతి దానికి మనము సహనం అనేది
శారీరక పరిస్థితుల్లో సహనం అనేది అవసరం ఉంది.
అవును.
సంబంధాల మధ్య మనం సక్సెస్ కావటానికి సహనం అనేది అవసరం. నెక్స్ట్ ప్రకృతి ఆపదలు కూడా ఈరోజు చూస్తూ ఉన్నాము. వేసవి కాలంలో ఎండ ఎంత విపరీతంగా పెరుగుతూ ఉంది, చలికాలం వస్తే చలి పెరిగిపోతూ ఉంది.
అవును.
ఇంకా రానున్న పరిస్థితుల్లో ఎప్పుడు ఎక్కడ భూకంపాలు, ఎక్కడ ఏం జరుగుతుంది, ఇటువంటి కండిషన్లో మనం ఈ ప్రకృతి ఆపదలను కూడా సహించే శక్తి కావాలి. దానికోసం ప్రకృతి యొక్క విశేషతను మన మనసులో స్మరణ చేసుకున్నప్పుడు అది ఎన్నో యుగ యుగాలుగా మనకు ఎంతో సుఖాన్ని ఇచ్చింది, సౌకర్యాలు ఇచ్చింది, సేవ అందించింది ప్రకృతి.
అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ ఇవ్వాలి ప్రకృతికి.
దానికి మనం పాజిటివ్ వైబ్రేషన్స్ ఇవ్వాలి అని ఒక జ్ఞానం మనలో వికసించినప్పుడు ప్రకృతి ద్వారా వచ్చే పరిస్థితుల్ని కూడా మనం సహించగలం. చాలా వరకు మనం విసుక్కుంటూ ఉంటాం, ఇదేంటి ఎండ చంపేస్తూ ఉంది, లేకపోతే చలి చంపేస్తూ ఉంది, వేడి భరించలేకపోతున్నాము.
అవును. వేడి. అవును.
చిన్న చిన్న విషయాల దగ్గర కూడా ఒక ట్రైన్ లేట్ అయిందే కూడా మనం తిట్టుకుంటూ ఉంటాము, లేదా ఒక ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర కూడా ట్రాఫిక్ ఎక్కువ జామ్ అయితే కూడా మనం విసుక్కుంటూ ఉంటాము.
అబ్బా! ఎంతసేపు. అవును.
ఇవన్నీ కూడా అసహనము అనే దాని యొక్క చిహ్నాలు. కాబట్టి అలాంటి చిన్న చిన్న విషయాల్లో కూడా మన మైండ్ ని మనం కామ్గా ఉండడం ప్రాక్టీస్ చేయాలి. రోజంతా హరి వరి హరి వరి ఆలోచిస్తూనే ఉంటాం కదా. కనీసం ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ట్రాఫిక్ ఎక్కువ జామ్ అయితే ఆ 3 నిమిషాలు 5 నిమిషాలు నాకు దొరికింది, భగవంతుని స్మరణ చేస్తాను, లేకపోతే నా ఆలోచనల పైన నేను గమనిక పెట్టుకుంటాను, చుట్టూ ఉన్నటువంటి ట్రాఫిక్ లో ఉన్న అందరికీ కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ పంపిస్తాను, నేను ఒక పీస్ అనేది అందరికీ పంపిస్తాను. ఇది మనం ప్రాక్టీస్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది ఆ సమయంలో. ఎందుకంటే మనం తొందరపడినా, టెన్షన్లు వచ్చినా, మనం విసుక్కున్నా కూడా సిచ్యువేషన్ మారేది లేదు.
సిట్యుయేషన్ మారేది లేదక్కడ. అవును.
అటువంటప్పుడు నా మైండ్ని నేను ఎందుకు కామ్గా ఉంచుకోకూడదు, నేను ఎందుకు డిస్టర్బ్ కావాలి?
డిస్టర్బ్ అవడం. అవును.
ఎప్పుడైతే మన ఆ లోపల విసుగు, చిరాకు అనేది వచ్చేస్తూ ఉంటుందో, మన మైండ్ని మనం కామ్గా ఉంచుకోమో అది మన ఫేస్ లో కూడా కనిపిస్తూ ఉంటుంది అనమాట.
అవును. డెఫినెట్‌గా.
ఒక టెన్షన్ తో ఉన్నటువంటి ఫేస్, విసుగు, ఒక ఆందోళన అనేది.
హ్మ్. ఎగ్జాక్ట్‌గా ఈ సహనశీలత వల్ల మన శరీరంలో కూడా ఏదైనా మార్పులొస్తాయా?
తప్పకుండా సహనం ఉండేటప్పుడు తప్పకుండా మనలో దైవత్వం అనేది కనిపిస్తుంది.
హ్మ్.
సహనం ఉండేటప్పుడు ఒక తేజస్సు అనేది మన ఫేస్ లో కనిపిస్తుంది అనమాట, పర్సనాలిటీలో.
హ్మ్. అంటే ఎప్పుడు చిరాగ్గా పెడితే I mean face ఒక అది రంగే మారిపోతుంది.
అందుకని రంగే మారిపోతుంది.
హ్మ్.
అయితే మనం లేచిన దగ్గర నుండి పడుకునే వరకు చూస్తే ఇలాంటి సిచ్యువేషన్స్ చిన్న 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 చిన్నవి చాలా ఉంటూనే ఉంటాయి మనకి. ప్రతి చిన్న విషయంలో విసుగులా వస్తూ ఉంటే తప్పకుండా అది మనసు మీద ప్రభావం పడుతూ శరీరం మీద కూడా ప్రభావాన్ని చూపిస్తుంది అనమాట. ఈరోజు డాక్టర్స్ కూడా అదే కదా చెప్తున్నారు, బీపీ, షుగర్, డయాబెటీస్ వీటి కారణము చిన్న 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 విషయాలు తొందరపడి మనం విసుగు చెందడం, చిరాకులు రావడం, కోపాలు రావడం, వీటి కారణంగానే అది మన మానసిక రోగాల వల్ల శరీరం మీద ఎఫెక్ట్ పడుతుంది.
షుగర్. మానసిక రోగాల వల్లే శారీరక రోగాలొస్తున్నాయి. అవును. అవును.
అందుకని కొంచెం మనం ఓర్పు వహించడం, కొంచెం మన మైండ్ని మనం కామ్గా ఉంచుకోవటం, ఒక సెకండ్ మనం ఆలోచిస్తే, ఆగి ఆలోచించి అర్థం చేసుకుంటే అక్కడ సిచ్యువేషన్ ని సహించగలం మనం.
హ్మ్.
సాక్షిగా మనం అబ్జర్వ్ చేస్తే మన చుట్టూ ఉన్న పరిస్థితుల్ని, వ్యక్తుల్ని, వాతావరణాన్ని మనలో సహించే శక్తి వస్తుంది ఆ సమయంలోని. ఒక సెకండ్ మనం ఆలోచించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే ఆటోమేటిక్గా మనలో తొందరపాటు అనేది తగ్గి సహనం అనేది వస్తుంది అనమాట.
హుహు. అంటే రియాక్ట్ అయ్యే ముందు ఒక 2 నిమిషాలు మనం ఏం చేయాలనుకుంటున్నాం, ఏం చేస్తున్నాం అనేది రియలైజ్ అవ్వాలి.
రియలైజ్ అవ్వాలి.
హ్మ్.
రియలైజ్ అయినప్పుడు ఆ రియాక్ట్ అవ్వటం అనేది మనలో తగ్గి సహనం అనేది వస్తుంది. సహనం అనేది ఎప్పుడైతే ఉంటుందో క్షమించటం, ఇముడ్చుకోవటం విషయాలను, సమస్యలను, పరిస్థితుల్ని ఎప్పుడైతే ఇవన్నీ మనలో నిండుతాయో మన వ్యక్తిత్వంలో మధురత అనేది వస్తుంది. దాన్ని స్వీట్ నేచర్ అంటాం మనం.
హ్మ్.
అంటే ఎవరైనా మనల్ని ఇష్టపడే విధంగా మన వ్యక్తిత్వం మనది తయారవుతుంది. చిన్నవాళ్లతో, పెద్దవాళ్లతో, ఏ వయసు వాళ్ళతో ఆ విధంగా మనం అడ్జస్ట్ అయి నడవగలం. ఈ విలువలన్నీ ఉన్నప్పుడు మన కుటుంబ జీవితంలో కూడా మనం ఇంకా మంచి రిజల్ట్,
సంతోషమైన వైబ్రేషన్స్ అండ్ ఎన్విరాన్మెంట్ అలా తయారు చేయగలం.
ఎన్విరాన్మెంట్ అలా తయారు చేయగలం మన కుటుంబ జీవితంలో కూడాను.
అవును. హ్మ్.
అందువలన ఈ రోజుల్లోని ఇళ్లలో అంటే కుటుంబ జీవితంలో గొడవలకు, ఘర్షణలకు కూడా కారణం ఇదే అవుతుంది అనమాట.
అవును.
రెండు చేతులు కలిసినప్పుడు చప్పట్ల ధ్వని వస్తుందన్నమాట.
చప్పట్లొస్తాయి. హ్మ్.
ఒక చెయ్యి అది తొందరపడుతున్నా ఒక చెయ్యి కామ్గా ఉంటే చప్పట్ల ధ్వని రాదు కదా.
చప్పట్లు రావు. అవును. అవును.
అలా ఏంటంటే కుటుంబాలలో కూడా ఘర్షణ కారణం ఈ చప్పట్ల ధ్వని రాకుండా మనం ఉండాలి అంటే ఒకరిలో అసహనం ఉన్నా ఒకరిలో సహనం అనేది ఉంటే తప్పకుండా దానిలో కొంత ప్రెజర్ ఉంటుంది, కాదనలేదు.
సహనశక్తి లేకపోవడం. ఒకరైనా సరే సహనశక్తితో ఉండాలి. హ్మ్. హ్మ్.
ఒక రోజు, 2 రోజులు, నెల రోజులు, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో ఇయర్స్ కూడా, సంవత్సరాలు కూడా పడుతుంది ప్రెజర్ అనేది మనలో ఆ సహనంలోని.
అయితే
కానీ చెప్పాలి అంటే మన స్వమానంలో ఉంటూ మనం దాన్ని సహించినట్లయితే అది ప్రెజరబుల్ గా కూడా అనిపించదు.
అయితే ఎప్పుడు నేనే సహిస్తున్నానని భావన లేకుండా సహించాలి.
సహించాలి.
అంటే దాని ఫలం.
సహిస్తున్నాను అనేది కూడా మనం వదిలి సహించినప్పుడు అది దైవీ గుణం అంటారు అనమాట. దాన్ని సహనశీలత అంటారు. సహించాము, మర్చిపోయాము. ధర్మపితలు కూడా అటువంటి సహనాన్ని వాళ్ళు చూపించడం వల్ల ఒక ధర్మాన్ని వాళ్ళు నిలపగలిగారు.
అవును. అంటే సహించి కూడా సహించానని భావన కూడా ఉండకూడదంటారు.
ఉండకూడదు. అప్పుడే మనకి అది ప్రెజర్ గా తయారు కాదు. సహిస్తున్నాను, సహించాలి, ఎంతని సహించాలి, నేనే సహించాలి, ఇలాంటి భావాలతో సహించడం వల్ల కూడా అది ఒక ఒత్తిడిగా తయారయ్యి అది శరీరం మీద బ్యాడ్ ఎఫెక్ట్ చూపిస్తుంది, మనస్సు మీద, శరీరం మీద
అవును. ఇప్పటి వరకు సహించిందంతా కూడా వృధా అయిపోతుంది.
వృధా అయిపోతుంది.
అవును.
అందుకనే సహిస్తున్నాను అనేది కూడా మనం వదిలి ఇది ఒక మంచి గుణం నాలో ధారణ అవుతుంది, ఒక మంచి విలువ నాలో ధారణ అవుతుంది. ఒక మందిరంలో మూర్తిలో ఎలాంటి విలువ ఉందో సహించడం వల్ల నాలో, నా ఆలోచనలలో, నా దృష్టిలో, నా మాటలలో, నా వ్యక్తిత్వంలో అటువంటి ఒక విలువ తయారవుతుంది అనే స్మృతి మనలో ఉన్నప్పుడు, ఈ కాన్షియస్ మనలో ఉన్నప్పుడు ప్రెజర్ అనేది ఉండదన్నమాట. సహిస్తున్నాను అనేది
అంటే నాకు ఫలం ఏదైతే వస్తుందో అది చాలా మంచిది, చాలా ఉన్నతమైనది అని గుర్తుపెట్టుకుంటే ఆటోమేటిక్గా మనమే సహిస్తాం, కష్టం ఉండదు.
మనమే సహిస్తాం. నేనేమీ ఓడిపోలేదు, నేనేమీ తక్కువ కాలేదు, నా భవిష్యత్ చాలా ఉజ్వలంగా ఉంది, ఏదో మంచి ఉంది, సహిస్తున్నానంటే నా భవిష్యత్ రిజల్ట్ మంచిది ఉంది అనుకుని మనం సహించినప్పుడు అది ఆ రిజల్ట్ కూడా మనం మంచిది చూడగలుగుతాం అన్నమాట. ఒకటి. ఇంకోటి, సహించటం వల్ల ఏంటంటే సత్యత అనేది కూడా మనలో పనిచేస్తుంది. ఏది ఏంటి అనే ఒక నిర్ణయం తీసుకోగలిగే శక్తి కూడా పెరుగుతుంది. ఏది సత్యం ఏది అసత్యం అనే అవగాహన కూడా మనలో పెరుగుతుంది. ఎప్పుడైతే వెయిట్ అండ్ సీ అనే ఒక పాలసీ మన లైఫ్ లో మనం యూజ్ చేస్తామో, ఒక సెకండ్ ఆగి ఆలోచించడం, అర్థం చేసుకోవటం అనేది, రియలైజ్ అవటం అనేది మనం అప్లై చేస్తాం మన జీవితంలో. దానిలో మనకి సత్య అసత్యాల యొక్క విచక్షణ అనేది పెరుగుతుంది మనలో.
చాలా ముఖ్యమైనది. అవును.
సత్య అసత్యం యొక్క విచక్షణ పెరగడం వల్ల సత్యత యొక్క శక్తి కూడా మనలో పెరుగుతుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఎన్నో గుణాలు, ఎన్నో శక్తులు మనలో తీసుకురావటానికి ఆధారం సహనం అవుతుంది అనమాట. మైండ్ కూడా స్టేబుల్ గా ఉంటుంది సహించే వాళ్ళలోని. ఆలోచనలో కూడా ఒత్తిడి అనేది ఉండదన్నమాట.
చాలా బాగా చెప్పారు అక్కయ్య. అంటే సహన శక్తి ఏ విధంగా అవసరం అనేది మనం డీప్గా ఆలోచిస్తే ఒక 2 నిమిషాలు మనం ఏదైనా సిచ్యువేషన్ వస్తుంది అంటే 2 నిమిషాలు ఆగి అది ఏంటి అని రియలైజ్ అయితే అది సత్యమా అసత్యమా ఏంటి జరుగుతోంది అనేది రియలైజ్ అవ్వగలం. అప్పుడు రైట్ డెసిషన్ తీసుకోగలం. చాలా చక్కగా చెప్పారు. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా స్టూడియోకి వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఓం శాంతి.
ఓం శాంతి.
అయితే ఈరోజు మనం విన్నాం కదా, సహన శక్తి ఏ విధంగా ఉపయోగపడుతుంది మన జీవితంలో పరిస్థితులను దాటడానికి. సహనం చేదుగా ఉన్నా సరే దాని ఫలితం ఏదైతే ఉంటుందో అది చాలా తీయగా ఉంటుంది అని తెలుసుకున్నాం. అయితే మనం సహించేటప్పుడు మనకు అది బాధగా అనిపించినా సరే ఆ ఫలితం ఏదైతే వస్తుందో అది చాలా మంచిది, ఉన్నతమైనది, మనకు ఒక బెస్ట్ పర్సనాలిటీని డెవలప్ చేయడానికి ఉపయోగపడుతుంది అన్నది మన మనసులో పెట్టుకున్నట్లయితే ఎలాంటి పరిస్థితి అయినా సరే మనం ఈజీగా దాన్ని సహించగలం. ఈ విషయాన్ని తెలుసుకున్నాం కదా. మరొక ఎపిసోడ్లో ఇంకా మంచి టాపిక్స్తో మేము ముందుంటాము. అప్పటి వరకు సెలవు తీసుకుంటున్నాం. ఓం శాంతి.